హలో అండి, welcome to our channel Unlimited Home Recipes. ఈరోజు వీడియోలో చేపల పులుసు ఎలా చేయాలో చూద్దాం. ఎంతో టేస్టీగా అండ్ ఈజీగా, ఫస్ట్ టైం ట్రై చేస్తున్న వాళ్ళైనా సరే ఇలా గనక చేస్తే మీకు పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. దీనికోసం ముందుగా ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు తీసుకొని ఒకసారి వాటర్తో వాష్ చేసి ఇందులో one and half cup water వేసుకొని నానబెట్టుకుందాం. ఇక్కడ నేను కేజీ fish నిమ్మకాయ సాల్ట్ వేసి రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులో పావు స్పూన్ పసుపు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, two spoons red chilli powder, two spoons ధనియా పౌడర్ వేసి ఈ మసాలాలన్నీ కూడా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకుందాం. ఇలా నిదానంగా అన్ని ముక్కలకు కూడా పట్టించాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం. ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని లో ఫ్లేమ్లో అన్ని వైపులా కూడా బాగా తిప్పుకుంటూ కాల్చుకుందాం. ఇలా ఆనియన్ని కాల్చివేయడం వల్ల మన fish curry ఎంతో టేస్టీగా ఉంటుంది. అండ్ డైరెక్ట్గా ఇలా కాల్చడం వల్ల ఆనియన్ లోపలంతా కూడా వేడికి చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు దీన్ని కాస్త చల్లారనిద్దాం. ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి ముక్కలు తీసుకొని లో ఫ్లేమ్లో వేయించుకుందాం. ఇలా కొబ్బరి అంతా కూడా వేగాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లో ముందుగా కాల్చిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు వెడల్పుగా ఉన్న ఒక కడాయి తీసుకొని ఇందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, మెంతాకు వేసి వేయించుకుందాం. ఆనియన్ ఇలా లైట్గా ఫ్రై అయ్యాక ఇందులో ముందుగా గ్రైండ్ చేసిన ఆనియన్ పేస్ట్ వేసి ఒక రెండు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకుందాం. ఆనియన్ పేస్ట్ పచ్చివాసన పోయి మంచి కలర్కి వచ్చే వరకు కూడా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. అండ్ అలాగే ముందుగా కలిపి పెట్టుకున్న fish ముక్కలు కూడా వేసుకొని మెల్లిగా కలుపుకుందాం. నెక్స్ట్ ఇందులో ముందుగా నానబెట్టిన చింతపండు రసం వేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ fish ముక్కల్ని స్లోగా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి, లేదంటే విరిగిపోతాయి. ఇప్పుడు గ్రైండ్ చేసిన కొబ్బరి పొడి, పావు టీ స్పూన్ మెంతి పొడి అండ్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా మిక్స్ చేసుకుందాం. fish ఉడకడానికి పెద్దగా టైం పట్టదు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో మన fish curry రెడీ అవుతుంది. ఇప్పుడు గ్రేవీని చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. మంటని మీడియం హీట్లో పెట్టేసి కుక్ చేసుకుందాం. ఇలా ప్రిపేర్ చేస్తున్న ఈ fish curry నెక్స్ట్ డే తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. చివరగా స్టవ్ ఆఫ్ చేసుకొని తరిగిన కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి. ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మరిన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.